Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, రాజు తలుచుకుంటే లక్ష ఉద్యోగం, జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్ కొలువు, రాత పరీక్ష లేకుండా నేరుగా నియామకం, ఇంట్లో కూర్చున్న నెలకు లక్ష రూపాయల జీతం, పైరవీలతో పోస్టింగుల పర్వానికి శ్రీకారం అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆరేండ్ల క్రితమే ఉత్తర్వులు ఇచ్చిన సీఎండి డైరెక్టర్ల బోర్డును డైరెక్టర్ల బోర్డు మీటింగ్లో నిర్ణయం ఆరేండ్ల క్రితమే ఉత్తర్వులు ఇచ్చిన సీఎండి డైరెక్టర్ల బోర్డు మీటింగ్లో నిర్ణయంతో ఇచ్చిన కే ఆరేండ్ల క్రితమే ఉత్తర్వులు ఇచ్చిన సీఎండి డైరెక్టర్ల బోర్డు మీటింగ్లో నిర్ణయంతో ఇచ్చింది కేసీఆర్ ఫ్యామిలీ సమీప బంధువుకు. తాజాగా తెరపైకి వచ్చిన బి సరిత వ్యవహారం. ఇలా ఇంకెంతమంది ఉన్నారని చర్చ, రేవంత్ ప్రభుత్వం తీసుకునే చర్యలపై ఉత్కంఠ నెలకొంది అంటూ జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్ కొలువును రాత పరీక్ష లేకుండానే నియామకం చేపట్టడం జరిగింది. ఇంట్లో కూర్చున్న నెలకు లక్ష రూపాయల జీతంతో కేసీఆర్ ఫ్యామిలీ సమీప బంధువుకు ఈ ఉద్యోగం ఇచ్చినట్లు వెల్లడించడం జరిగింది. రాజు తలుచుకుంటే కాని పనేముంది అంటూ రెండేళ్ల క్రితం వాసాలమర్రి గ్రామంలో సీఎం హోదాలో కేసీఆర్ కామెంట్ చేశారు. దానికి బలం చేకూర్చే విధంగా Telangana జెన్కో సంస్థలో అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టు భర్తీ చేయడం చర్చనీయాంశంగా మారింది. ఎలాంటి రాత పరీక్ష లేకుండా సరిత అనే యువతికి ఈ పోస్టును కట్టబెట్టారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్స్లో జరిగిన నిర్ణయం మేరకు రెండు వేల పదిహేడు జూలై ఇరవై తొమ్మిదిన అప్పటి జెన్కో సీఎండి ప్రభాకర్ రావు నియామక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఒకవైపు లక్షలాది మంది నిరుద్యోగులు, విద్యార్థులు, యువత సర్కారు కొలువు కోసం అప్పులు చేసి మరీ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటే అలాంటి వ్యయ ప్రయాసాలు లేకుండా తాత్కాలిక పద్ధతిలోని ఆమెను నియమించడంపై ఆగ్రహావేశాలు వెల్లువెత్తుతున్నాయి అంటూ నియామక సరిత నియామక ఉత్తర్వులకు సంబంధించిన న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే DSC సప్లిమెంటరీ నోటిఫికేషన్ ప్రకటించాలి అని ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం DSC సప్లిమెంటరీ నోటిఫికేషన్ ప్రకటించి షెడ్యూల్ను విడుదల చేయాలని Telangana రాష్ట్ర బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు శనివారం మీడియా సమావేశంలో సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం విడుదల చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు ఖాళీగా ఉన్న మిగతా పదిహేను వేల టీచర్ పోస్టులకు అనుబంధ ప్రకటనలతో మొత్తం ఇరవై వేల పోస్టులను భర్తీ చేయాలని కోరారు. టీచర్లకు tet, బదిలీలు, ప్రమోషన్స్, కోర్టు కేసులు అంటూ కాలయాపన చేయడంతో లక్షలాది మంది అభ్యర్థుల్లో ఆందోళన నెలకొందని పేర్కొనడం జరిగింది. రాబోయే ఆరు నెలల వరకు పదవి విరమణ ద్వారా ఖాళీ అయ్యే ఐదు వేల పోస్టులు, మూతబడిన బడులను తెరవడం వల్ల మరో ఐదు వేల టీచర్ పోస్టులు, గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన ఐదు వేల పోస్టులు అన్నీ కలిపి ప్రమోషన్స్ ప్రక్రియ కాకుండానే పదిహేను వేల పోస్టులు ఉన్నాయని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే అనుబంధ ప్రకటన జారీ చేసి ఇరవై వేల టీచర్ పోస్టులకు షెడ్యూల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాలయాపన చేయడంతో రాబోయే రోజుల్లో అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేసే అవకాశం ఉందన్నారు. విద్యాశాఖ వెంటనే అనుబంధ ప్రకటన జారీ చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇది DSC కి సంబంధించి సప్లిమెంటరీ నోటిఫికేషన్ విడుదల చేయాలని పదిహేను వేల పోస్టులతో గత ప్రభుత్వం విడుదల చేసిన ఐదు వేల పోస్టులు మొత్తంగా ఇరవై వేల పోస్టులతో DSC నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆదిత్య విజయం, ఇస్రో మొట్టమొదటిసారి సౌర పరిశోధన ప్రాజెక్టు సక్సెస్, తుది గమ్యం ఎల్ వన్ పాయింట్కు చేరిన వ్యోమనౌక నూట ఇరవై ఏడు రోజుల్లో పదిహేను లక్షల కిలోమీటర్లు ప్రయాణించి ఏడు పేలోళ్లతో సూర్యుడిపై రీసెర్చ్ చేయనుంది. ఐదేళ్ల ఐదేళ్ల పాటు కీలక వివరాలు మన శాస్త్రవేత్తల అంకిత భావానికి నిదర్శనమని ప్రధాని మోదీ ప్రశంసించడం జరిగింది. సూర్యుడిపై ప్రయోగించిన ఆదిత్య విజయం సాధించింది. తన గమ్యమైన ఎల్ వన్ పాయింట్ను చేరింది ఈ నౌక. ఏడు పేలోళ్లతో సూర్యుడిపై రీసెర్చ్ చేయడానికి ఐదేళ్ల పాటు కీలక వివరాలు మన శాస్త్రవేత్తలకు అందించనుంది. ఇది ఆదిత్య ఎల్ వన్ పాయింట్కు సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఏడాదిలోపే రెండు లక్షల జాబ్స్ భర్తీ, నెలాఖరులోగా నామినేట్ పదవులు, జిల్లాలు, మండలాలు, రెవెన్యూ డివిజన్ల పునర్విభజనపై ఉన్నత స్థాయి కమిటీ, విద్యుత్ ఒప్పందాలపై న్యాయ విచారణ, త్వరలో హైకోర్టు సీజేకి లేఖ రాస్తా, లోక్సభ ఎన్నికలకు ముందే మంత్రివర్గ విస్తరణ, మైనార్టీకి చోటు, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు పక్క, లోక్సభ ఎన్నికల్లోనూ మాదే విజయం, మెజార్టీ సీట్లు గెలుస్తాం ఒక ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc కి త్వరలో ఐదుగురు సభ్యులు, ఉద్యోగ నియామకాల్లో నెలకొన్న సందిగ్ధతను తెరదించి కార్యకలాపాల్లో వేగం పెంచేందుకు tspsc లో కొత్తగా ఐదుగురు సభ్యులను ప్రభుత్వం నియమించనుంది. కమిషన్లో చైర్మన్, మరో పది మంది సభ్యులు ఉండాలి. ప్రస్తుతం చైర్మన్ జనార్దన్ రెడ్డి, ఐదుగురు సభ్యులు మాత్రమే ఉన్నారు. వారిలో చైర్మన్, ముగ్గురు సభ్యులు గవర్నర్కు రాజీనామా సమర్పించినా ఇంకా ఆమోదం లభించలేదు. వీటిపై న్యాయ సలహా తీసుకుంటున్నారు. ఒకవేళ ఈ ప్రక్రియ ఆలస్యమైన ఉద్యోగ నియామకాలను వేగవంతం చేసుకునేందుకు కొత్తగా ఐదుగురు సభ్యులను నియమించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు ఇప్పటికే పలువురి పేర్లను పరిశీలిస్తుంది. పరీక్షలు పూర్తయిన ఫలితాలు ప్రకటించాల్సిన ఎన్నో ఉన్నాయి. సభ్యులు వస్తే వాటిని వెల్లడించవచ్చని భావిస్తున్నారు. కొత్తగా నియమించే సభ్యుల్లో ఒకరికి తాత్కాలిక చైర్మన్ బాధ్యతలు అప్పగిస్తారా అన్న చర్చ కొనసాగుతుంది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. Thank you for watching.